హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. Bendakaya roti pachadi ఏ విధంగా చేసుకోవచ్చో చూపిస్తారండి. ఇది నాలుకకు చాలా రుచిగా ఉంటుందండి. ఏం కర్రీ వండాలో అర్థం కానప్పుడు కూడా 4-5 బెండకాయలతో ఈ విధంగా 10 నిమిషాల్లో చకచకా చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో కాస్త ఈ రోటి పచ్చడి వేసుకొని కాస్తంత నెయ్యి కూడా వేసుకొని తిన్నారు అంటే చాలా రుచిగా ఉంటుంది. రండి మరి ప్రాసెస్ చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా తక్కువే పడుతుందండి ఈ కర్రీకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 7-8 పచ్చిమిర్చిని మధ్యలోకి తుంచి వేసుకొని ఫ్రై చేస్తూ ఉండండి. ఇక్కడ నేను 100 నుంచి 150 గ్రామ్స్ వరకు బెండకాయలని తీసుకున్నానండి. ఇవి ఓ 10 వరకు ఉంటాయి. వీటిని 2 ఇంచుల వరకు కట్ చేసుకొని పెట్టుకోండి. పచ్చిమిర్చి 50% పైగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని కూడా ఇందులోనే వేసుకొని స్లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ చేసుకోండి. ఇదే ప్యాన్లో మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులో 5 మీడియం సైజు టమాటోలను తీసుకున్నానండి నేను. వీటిని ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని మగ్గిస్తూ ఉండండి. ఈ విధంగా మగ్గిన తర్వాత వీటిని కూడా సపరేట్ చేసుకోండి. వీటన్నింటినీ మనం రోట్లో రుబ్బుకుంటున్నామండి. మిక్సీలో వేసుకుంటే అంత రుచిగా ఉండదు. రోట్లోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే పావు టీ స్పూన్ జీరా కూడా వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకున్నాను. ఇందులోకే మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి మిర్చి బెండకాయ ముక్కల్ని కూడా వేసుకొని వీటిని కూడా కాస్త కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఇందులోనే మనం మగ్గించుకొని పక్కన పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా వేసి వీటిని కూడా కాస్త కచ్చాపచ్చాగా దంచుకొని మరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ రోట్లోకి ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకొని వీటిని కాస్త కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇందులోకే సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే మనం ఇందాక రుబ్బుకొని పక్కన పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని, టమాటో ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి అన్నీ కలిసేలాగా చక్కగా రుబ్బుకోండి. ఈ విధంగా అన్నీ కలిసేలాగా ఒకసారి రుబ్బుకున్నారు అంటే మన బెండకాయ రోటి పచ్చడి రెడీ అండి. దీన్ని రోట్లోంచి బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని మళ్ళీ ఎటువంటి పోపు పెట్టాల్సిన పనేమీ లేదు. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది కేవలం రైస్తోనే కాదండి, చపాతీతో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.